నెల్లూరు సిటీ నియోజకవర్గం 6వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ. ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మార్కాపురం నియోజకవర్గం పరిశీలకులు దొడ్డపనేని రాజానాయుడు, టీడీపీ మహిళా నేతలు తాళ్లపాక అనురాధ, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. డోర్ టు డోర్ షాపులు తిరుగుతూ ప్రతి ఒక్కరికి రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమకు మద్దతు పలకాలని కోరారు మాజీ మంత్రి నారాయణ. 6వ డివిజన్ అధ్యక్షులు Konda Praveen Shankar, incharge Annapurna, general secretary Sai, unit incharge Narahari, Ramakrishna, booth కన్వీనర్లు మల్లిక, టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు టౌన్హౌస్పేటలో మాజీ మంత్రివర్యులు నారాయణ గారు, కాబోయే మంత్రివర్యులు ప్రతి అంగడికి వెళ్తుంటే వాళ్ళు పిలిచే ఆప్యాయం పిలుపు, మేము ఓటు అడగకముందే ఈసారి మీరు ఖచ్చితంగా గెలుస్తారు సార్, నెల్లూరుని అంతకంత అభివృద్ధి చేయండి, ఇంతకుముందు చేసిన దానికన్నా అని అడుగుతాను. నిజంగా అంటే నేను మాట్లాడుతుంటా మీటింగ్లో, ఒక్కసారి సార్ని గెలిపిస్తే 50,000 మెజార్టీ పైన వస్తుంది, 50,000 పైన వస్తే ఈ చెన్నై నగరానికన్నా బ్రహ్మాండం చేస్తాడు నెల్లూరు అని చెప్పి చెప్తున్నా. నిజంగా నేను అనుకున్న కళ్ళు, నేను మాట్లాడిన మాటలు ఎన్ని నిజం అవుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఒకటే ఒకటి, ఆయన చేసినటువంటి పనులు కానివ్వండి, అవన్నీ చెప్పాలంటే ఒక రోజంతా ఈరోజు చాలదు. ఆయన ఈరోజు రాజకీయాలు ఇద్దరు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. రాజనీతిజ్ఞులు ఈ రాష్ట్రంలో ఉండేది ఇద్దరే ఇద్దరు. నేను ఎక్కడన్నా కూడా దా మాట ధైర్యంగా చెప్పగలను. ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోటి నారాయణ గారు. రాజనీతిజ్ఞులు ఏం చేస్తారు? భావితరాలు 30 సంవత్సరాలకు అవసరమయ్యే ఏది ఈ నెల్లూరుకి ఏదో జిల్లాకి అది ఆలోచిస్తారు. వాళ్ళు వచ్చి రాజనీతిజ్ఞులు, ఆయనే మా నారాయణ గారు. కానీ రాజకీయ నాయకులు ఏంది, ఈ రోజుకి ఏమవుద్దో ఇక్కడ కాలువ కడితే ఓట్లు పడతాయి అవి ఆలోచిస్తారు. నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు ఇప్పుడు ఎమ్మెల్యే గారిని, నువ్వు మాటకొస్తే మా సార్ నువ్వు చర్చికి రా, అసలు నువ్వు ఏం చేసావని చర్చికి రావాలి? ఆయన ఏ రోజు చర్చిలు రాలా, ఏ రోజు తిట్లా, ఏ రోజు నీ మనుషులు ఇల్లు పగల కొట్టించలా, ఏ రోజు నీ మనుషుల మీద రౌడీ షీట్లు పెట్టించలా, ఏ రోజు నీ మనుషులు కొట్టించలా, ఏ రోజు నీ మనుషులు పోలీస్ స్టేషన్ పెట్టించలా. ఎప్పుడు కూడా సామరస్యంగా ఏం పని చేయాలి, అండర్ డ్రైనేజ్ ఎప్పుడు పూర్తవుద్ది, సంఘం నీళ్ళు ఎప్పుడు పూర్తవుతాయి, అదే రకంగా పార్కులు ఎప్పుడు చేయాలి, విశాలమైన పార్కులు ఎప్పుడు చేయాలి, స్కూళ్ళు ఎలా డెవలప్ చేయాలి, ఇటు విద్యార్థులు ఎట చేయాలి. అదే రకంగా విఆర్ కాలేజీలో మనం ఒక స్కూల్ పెట్టాం, ఒక కాలేజీ, ఆ కాలేజీలో ఐటీఐకి ఎలా వెళ్ళాలి, ఇలా ఎలా ఆలోచించారు తప్ప నీలాగా బూతు మాటలు, నీలాగా రా కొట్టుకుందాం అని ఏ రోజు పిలవాల. నేను ఒకటే అడుగుతున్నా, ఏదో నాలుగు పీతి కాలువలు కట్టి ఏదో పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నావు నువ్వా అనిల్. నేను ఒకటే అడుగుతున్నా నిన్ను, అనిల్, నువ్వు ముందు టికెట్ తెచ్చుకోవా, నీ టికెట్ రాదని అందరూ చెప్తున్నారు. నారాయణ మీద ఈయన గెలవడు, ఈయన వేస్ట్, ఈయన మార్చమని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు చెప్తున్నాడు, మంత్రి చెప్తున్నాడు, అందరు చెప్తున్నారు. నారాయణ దెబ్బ భయపడి నువ్వు పారిపోయేవాడివి. నారాయణ గారిని నువ్వు ఎందుకు చర్చికి రమ్మంటావు? మేము వస్తాం దమ్ముంటేరా, అంతేగాని ఏమి చేత కాకుండా ఒకసారి చూడు నెల్లూరు ఎట్టుందో. మొన్న అంతలో వానలు వస్తే ఒక్కరోజు పర్యటించావా? అదేంటే తెలుగుదేశం ఎక్కడ తిరగలేదు. నీకైనా గుడ్డు అంటారా కళ్ళ, నీకైనా గుడ్డోడు నువ్వా? మొత్తం మేము తిరిగాను, మా పార్టీలో మొత్తం విజయభాస్కర్ తిరిగారు, విజేత తిరిగింది, అనురాధ గారు తిరిగారు, మధు తిరిగారు, మొత్తం కార్యకర్తలు, వార్డు అధ్యక్షులు ప్రతి ఒక్కరు తిరిగారు. అంతే, ప్రతి ఒక్కరికి నారాయణ గారు వాళ్ళ ఇంటిపైన బట్టలు ఇచ్చారు, వాళ్ళు భోజనానికి ఇచ్చారు. ఈరోజు మీరు ఇచ్చేది ఎంత? 2500. అది కూడా వైసీపీ పార్టీ వాళ్ళకి మాత్రమే. అదే 2015లో వస్తే తుఫాను ఊరిని తడిసిన దానికి చంద్రబాబు నాయుడు గారు 5,000 ఇచ్చారు, 30 కేజీలు బియ్యం ఇచ్చారు, నిత్యావసర సరుకులు ఇచ్చారు. వస్తావా ఛాలెంజ్కి వస్తావా? ఇవన్నీ బళ్ళ తుఫాను మీద ఛాలెంజ్కి వస్తావా? దమ్ముంటే రా, నేను వస్తా. దమ్ము లేకుంటే ఇంట్లో కూర్చో. ఇంకోసారి నారాయణ సార్ గారి గురించి కానీ మాట్లాడితే నీకు మర్యాద ఉండదని హెచ్చరిస్తున్నా.
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో 6వ డివిజన్లో స్టోన్హౌస్పేట ఏరియాలో యాక్చువల్గా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇక్కడ ఎక్కువగా ఎక్కడైతే ఈరోజు తిరుగుతున్నా అక్కడ ఎక్కువగా షాపులు ఉన్నాయి. ఏ షాపుకు పోయినా వాళ్ళ యొక్క రెస్పాన్స్ అనూహ్యంగా ఉంది. ఎందుకనంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, వాళ్ళు కంపేర్ చేసుకుని, ఎందుకంటే ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు, అవగాహన ఉండేవాళ్ళు, వాళ్ళందరూ గత ప్రభుత్వం తెలుగుదేశం ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది, వీటన్నిటికంటే కూడా వాళ్ళు కోరుకున్నది ప్రశాంతమైన వాతావరణం. వాళ్ళు ఛాలెంజ్లు, డిబేట్లు, ఫైటింగ్లు, అరెస్టులు, పోలీస్ స్టేషన్లు పెట్టాలు, ఇవి కోరుకోవటంలా. వాళ్ళు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ప్రశాంతంగా ఉంటే వాళ్ళ వ్యాపారం ప్రశాంతంగా జరుగుతుంది, వాళ్ళకి లాభాలు అంటూ వస్తాయి. వాళ్ళకి లాభాలు వచ్చినప్పుడు మళ్ళా ప్రభుత్వానికి వాళ్ళు చక్కగా ట్యాక్సులు కడతారు. వాళ్ళకి లాభాలు రావాలని కోరుకుంటుంది కోరుకోవాలి ప్రభుత్వం. ప్రభుత్వము ప్రతి ఒక్కరు వ్యాపారం చేయాలి, వాళ్ళకి మంచి లాభాలు రావాలి. లాభాలు వచ్చినప్పుడు వాళ్ళు జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ కడతారు. కట్టినప్పుడు ప్రభుత్వానికి డబ్బులు వస్తుంది. ఆ డబ్బులతో మళ్ళా సంక్షేమం చేయొచ్చు, పేదలు నిరుపేదలకి డెవలప్మెంట్ చేయొచ్చు. ఇలాంటి ఆలోచన చేయాలి.
పంచాయతీ నాయకుడి నుంచి సీఎం దాకా చేయాల్సిన ఆలోచన. కానీ ఈ నాయకులకు ఆలోచన లేదు. ఎందుకంటే ఎక్కడ పోయినా చెప్తున్నారు, ఇదేంది సార్ గతంలో ఎప్పుడూ లేదు, ఆనవాళ్ళు కూడా పరిపాలించారు ఎక్కువ కాలం నెల్లూరు సిటీని, కానీ వాళ్ళు ఎప్పుడూ ఇలాంటి అరాచకాలు చేయలేదని చెప్తున్నారు. వాళ్ళ పేరే చెప్తున్నారు. నేను ఏం చెప్తున్నాను కదా, ఉన్నదున్నట్టు చెప్తున్నాను. కానీ ఇప్పుడున్న నాయకులు ప్రతిరోజు టీవీల్లో ఛాలెంజ్లని, అదని ఇదని, అరెస్టులు లేదా కొట్టటాలు, ఎవడన్నా ఓటర్ వెరిఫికేషన్ పోతే వాడిని కొట్టడం. మళ్ళీ మొన్న ఒక రోజు అయితే ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఓటర్ వెరిఫికేషన్ చేసుకునే హక్కు ఉంది. ఎలక్షన్ ముందు ఒక వ్యక్తి వచ్చి నేను ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయాలనుకుంటాడు, అతను వెరిఫై చేసుకోవాలి కదా, అతను ఇంటింటికి పోవాలి కదా, వాళ్ళకి హక్కు ఉంది. కానీ అది కూడా వీళ్ళకి జ్ఞానం లేదు. అలా ఈరోజు పరిపాలన జరుగుతుంది, అరాచక పరిపాలన, అరాచక పరిపాలన. నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అరెస్ట్ చేశారు. నిజంగా తప్పు చేస్తుంటే 4 ఏళ్ల క్రితం చేసి ఉండాలా? అయితే కోర్టులున్నాయి, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మా నాయకుడు ఇప్పుడు బెయిల్ మీద చక్కగా వచ్చారు, పర్మనెంట్గా బెయిల్ కూడా వస్తుంది, మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీ సీట్లతో తెలుగుదేశం వస్తుంది. సుపరిపాలన, ప్రజలకి మంచి పరిపాలన. సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమాలు ఇవ్వటం, ఎవరైతే యువత ఉన్నారో ఆ యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ యాక్టివిటీ చేయడం జరుగుతుంది.